గుడ్ మార్నింగ్ ఫౌండర్స్, నేను ప్రపంచ కోటీశ్వర్లు గ్రూప్ నుంచి లవ్ కుమార్ మాట్లాడుతున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడేటువంటి విషయం గురించి చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఈ సమయంలో అందరం కూడా మన యొక్క మొబైల్స్ థర్డ్ పార్టీకి సంబంధించిన వాటికి హ్యాక్ అవ్వకుండా ఉండేటువంటి జాగ్రత్తలు మరియు ఆల్రెడీ మీ యొక్క డేటా రిమోట్ మోడ్ ద్వారాగా వేరే థర్డ్ పార్టీ ఆర్గనైజేషన్ అధీనంలో మీ డేటా ఉన్నట్లయితే అది ఏ విధంగా చూసుకోవచ్చు, చూసినటువంటి దాన్ని ఏ విధంగా రిమూవ్ చేయవచ్చు అనేటువంటి విషయాన్ని చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చాలా సందర్భాల్లో లోన్స్ తీసుకున్నప్పుడు కానీ, లేదంటే కొన్ని రకాల హార్మ్ఫుల్ యాప్స్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు కానీ, లేదు అంటే payment third party app loans తీసుకున్నట్లయితే వారు లోన్స్ తీసుకునే ముందు పర్మిషన్స్ అడుగుతారు. మనకి తెలుసో తెలియకనో యాప్స్కి మనం పర్మిషన్స్ ఇచ్చేస్తాము. ఇచ్చినటువంటి పర్మిషన్ ద్వారాగా జీమెయిల్ మరియు వాట్సాప్లు సంబంధించినటువంటి డేటా మొత్తం వారి అధీనంలోకి వెళ్ళడానికి మనం పర్మిషన్స్ ఇచ్చి ఉంటాం. కాబట్టి మన యొక్క వాట్సాప్ కాంటాక్ట్స్ మరియు జీమెయిల్ డేటా కూడా వారి యొక్క అధీనంలో ఉంటుంది. మనం చేసేటువంటి ప్రతి యాక్టివిటీ వారి యొక్క అధీనంలో జరుగుతూ ఉంటుంది. మనం చేసే ప్రతిదీ వాళ్ళు చూడవచ్చు అన్నమాట. అంటే పూర్తిగా మన ఫోన్ మన దగ్గర ఉన్నప్పటికీ కూడా ఆ థర్డ్ పార్టీ సంబంధించినటువంటి మేనేజ్మెంట్ యొక్క అధీనంలో కూడా మన మొబైల్ ఉన్నట్లే ఈక్వల్ అనమాట. మన దగ్గర ఉన్న మొబైల్ వాళ్ళ దగ్గర ఉన్న ఒకటే. సో ఇప్పుడు దీని నుంచి మనం ఎలా సేవ్ అవ్వచ్చు అనే విషయాన్ని చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి అక్కడ రైట్ సైడ్ కార్నర్లో పైన ఒక ప్రొఫైల్ పిక్, మన మెయిల్కి సంబంధించిన ప్రొఫైల్ పిక్ ఏదైతే ఉంటుందో అక్కడ కూడా మనకి ప్లే స్టోరు రైట్ సైడ్ కార్నర్లో పైన ఆ ప్రొఫైల్ పిక్ మీద టచ్ చేసినట్లయితే మనకి అక్కడ ఆప్షన్స్ వస్తాయి. కిందకి కొంచెం కిందకి స్క్రోల్ చేసినట్లయితే ప్లే ప్రొటెక్ట్ అనేటువంటి ఒక ఆప్షన్ ఉంటుంది. దాని మీద టచ్ చేయండి ఫ్రెండ్స్. టచ్ చేసిన తర్వాత ఇక్కడ స్కాన్ అనేటువంటి ఒక సింబల్ వస్తుంది, రౌండ్గా ఉండి దాని మీద స్కాన్ అని ఉంటుంది. దాని మీద ఆ రౌండ్ సింబల్ మీద స్కాన్ మీద టచ్ చేసినట్లయితే రొటేట్ అవుతూ మీ యొక్క ఫోన్లో ఉన్నటువంటి హార్మ్ఫుల్ యాప్స్ ఏవైనా ఉండి మీ డేటా ఆల్రెడీ అటాచ్మెంట్ అయి ఉంటే ఆ యొక్క యాప్ మేనేజ్మెంట్కి అక్కడ షో చేస్తుంది. స్కాన్ అయిన తర్వాత ఏమేమి యాప్స్ మీ దగ్గర మీ డేటాని అటాచ్మెంట్ చేసుకున్నవి అనేది అక్కడ షో అవుతాయి అన్నమాట. వాటన్నిటినీ కూడా మీరు రిమూవ్ చేసేయచ్చు. లాంగ్ ప్రెస్ చేసి డిలీట్ కొట్టి రిమూవ్ చేయొచ్చు. లేదు అంటే ఆ యాప్స్ సంబంధించినటువంటి సెట్టింగ్స్లోకి వెళ్ళి మీరు ఇచ్చినటువంటి పర్మిషన్స్ని ఆఫ్ చేసుకునే ప్రయత్నం అయినా చేయండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి మీ యొక్క ప్రొఫైల్ పిక్ మీద టచ్ చేసి ప్రొటెక్ట్లోకి వెళ్ళి స్కాన్లోకి వెళ్ళి మీ యొక్క మొబైలు వేరే థర్డ్ పార్టీ యాప్స్ యొక్క మేనేజ్మెంట్కి అటాచ్మెంట్ అయి ఉందా లేదా చూసుకొని రిమూవ్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకనంటే మనం ఇప్పుడు చాలా అతి దగ్గరలో ఉన్నాం onpassive payments తీసుకోవడానికి. కాబట్టి ఎలాంటి హ్యాకింగ్ ప్రయత్నాలు ఈ థర్డ్ పార్టీ మేనేజ్మెంట్ యాప్స్కి మనం చాలా దూరంగా ఉండటం మంచిది ఫ్రెండ్స్. కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ యొక్క సురక్షితమైన పద్ధతిని అందరూ ఫాలో అవ్వండి. అదేవిధంగా మీ యొక్క మొబైల్ని చాలా జాగ్రత్తగా భద్రంగా ఎటువంటి హార్మ్ఫుల్ యాప్స్ డౌన్లోడ్ చేయకుండా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ ప్రపంచ కోటీశ్వర్ల గ్రూప్ నుంచి Lava Kumar. Thank you, thank you all founders.